దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగం ప్రకటన గ్రంథములో నుండి 18వ అధ్యాయము 9వ వచనము నుండి 19వ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు లేఖన భాగంలో నుండి సమయానుకూలంగా నేను మీ నిమిత్తము కొన్ని వచనం చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తూ రండి. మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, కొన్ని వచనాలు చదివి దేవునికి మహిమ చెల్లిస్తాం. 9, 10 వచనాలు, అలాగే 15, 16, అలాగే 18, 19 కూడా చదివి మనము ధ్యానంలోకి వెళదాం. దానితో వ్యభిచారం చేసి సుఖభోగమును అనుభవించిన భూరాజులు దాని బాధ చూచి భయాక్రాంతులై దూరం నిలవబడి దాని దహన ధూమమును చూచినప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో, బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక గడియలోనే నీకు తీర్పు వచ్చును కదా అని చెప్పుకొందురు. అలాగే 15, 16 వచనాలు కూడా. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నారా బట్టలు, ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములు ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరించబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యం ఒక గడియలోనే పాడైపోయేనే అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయాక్రాంతులై దూరముగా నిలుచుందురు. అలాగే 18, 19 కూడా చదువుకుందాం. ఈ మహాపట్టణములో సమానమైనదేది, పట్టణముతో సమానమైనదేది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ తలల మీద దుమ్ము పోసుకొని ఏడ్చుచు దుఃఖించుచు, అయ్యో అయ్యో, ఆ మహాపట్టణము, అందులో సముద్రం మీద ఓడలు గల వారందరూ దాని అందలి అధిక వ్యయము చేత ధనవంతులైరి, అది ఒక్క గడియలోనే పాడైపోయేనే అని చెప్పుకొనుచు కేకలు వేయుచుండిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం మనం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దుఃఖము మరియు ఆనందం. దుఃఖం మరియు ఆనందం, సారో అండ్ జాయ్ అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, బబులోను పతనమైనప్పుడు ప్రపంచ రాజులు, వ్యాపారులు మరియు సముద్రములో పనిచేసేటువంటి వారు దుఃఖ గీతం పాడారు. అయితే వారిది నిజమైనటువంటి దుఃఖం కాదు. బబులోను వారికి తెచ్చిన లాభాలు ఇప్పుడు కనబడకుండా పోయాయని ఈ దుఃఖానికి అదే కారణం. ముఖ్యంగా వ్యాపారులు మరియు బబులోను మధ్య ఉన్న వాణిజ్య వస్తువులతో బానిసలుగా ఉన్నటువంటి వారు. ఇది బబులోను ప్రజలను వస్తువుల వలె చూచిందని మనకు అర్థమవుతుంది. మానవ సంబంధమైన గౌరవం కంటే లాభాన్ని విలువైనదిగా భావించినటువంటిదిగా ఈ విషయాలు మనకు స్పష్టం చేస్తున్నాయి వాక్యంలో నుండి. దీనికి విరుద్ధంగా పరిశుద్ధులు తమను హింసించే బబులోను పతనానికి మరోపక్క ఆనందిస్తూ ఉన్నారు. అదే సమయంలో పరిశుద్ధులు అనగా దేవుడు బబులోను శక్తిని తారుమారు చేసినప్పుడు దాని తీర్పులో ఉంచినాడు గనక పరిశుద్ధులు, అపోస్తలులు మరియు ప్రవక్తలు ఆనందకరమైన ప్రదేశంలోకి నడిపించబడతారన్నటువంటి మాట ఈ వాక్యంలో మనం చూడొచ్చు ప్రియులారా. ఇందులో ముఖ్యంగా దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, బబులోను పతనమైన రోజున రెండు రకాల ప్రజలు అక్కడ మనకు కనబడుతున్నారు. దుఃఖించేవారు, అలాగే సంతోషించేటువంటి వారు. బబులోనుతో జతకట్టినటువంటి వారు భయముతో వణికిపోతారు, దాని యొక్క పతనానికి ఒక విధంగా దుఃఖిస్తారు. అయితే ఆ పట్టణము చేత అణచివేతలో ములుగుతున్నటువంటి పరిశుద్ధులు ఆనందంతో కేకలు వేస్తారు. దేవుడు ప్రస్తుతము ఈ ప్రపంచ దేశాలకు తీర్పు తీరుస్తూ ఉండగా మీరు ఏ వర్గానికి చెందిన వారుగా ఉన్నారు? నేటి ధ్యాన భాగంలో పాలుపంచున్న ప్రియ సహోదరి సహోదరుడా, దుఃఖించే గుంపులో నీ ఉన్నావా? ఆనందించే గుంపులో నీ ఉన్నావా? 13వ వచనంలో ప్రత్యేకంగా తోటి మానవులను కొని అమ్మేటువంటి క్రూరమైన ప్రవర్తనపై బబులోను సంపద నిర్మించబడినట్టుగా చూస్తున్నాం. ఇది ఏ విధంగానైనాను హేతుబద్ధీకరించేటువంటి ఒక విధం హేతుబద్ధత లేనటువంటి ఒక దుష్టత్వంగా చూడవచ్చు ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా ప్రజలను వస్తువులుగా భావించి విలువ తగ్గించే బబులోను సంస్కృతి నేటికి కూడా మన సమాజంలో కనబడుతుంది. అది అలాగే కొనసాగుతున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని పిల్లలుగా బబులోను దుష్ట సంస్కృతిని గురించి మనం జాగ్రత్తగా ఉండి దాని నుండి దృఢముగా దానిని తిరస్కరిస్తూ నిజాయితీగా ప్రభు కొరకు బ్రతికే బిడ్డలుగా ఉండాలని వాక్యం ద్వారా మనము ప్రోత్సహించబడుతున్నాం ప్రియులారా.
నేటి కూడా క్రైస్తవ సమాజం ఈ లోకంలో, మరి ముఖ్యంగా భారతదేశంలో ఒక విధంగా రెండవ తెగకు చెందినటువంటి వారుగానే చాలామంది పరిగణిస్తూ చాలా ఇబ్బంది పెడుతున్నారు క్రైస్తవులను. క్రైస్తవ సంఘాల పట్ల వారు వ్యవహరించేటువంటి తీరు నీచంగా, నికృష్టంగా మనకు కనిపిస్తుంది ప్రియులారా. దీనికి మనం గమనించినట్లయితే ఆనాడు బబులోనులో కూడా ప్రజలకు విలువిచ్చేటువంటి వారు కాదు, కేవలం వస్తువులకే విలువిచ్చినటువంటి వారుగా. ఈ రోజున ప్రియులారా, మరి భారతదేశంలో అనేక మంది మత ఛాందసవాదులు విపరీతంగా వారు పెరిగిపోతూ దేవుని ప్రజలపైన విపరీతమైనటువంటి కోపాలు తెచ్చుకొని ఆగ్రహంతో ఉండి ఎలాగైనా దేవుని సంఘాన్ని పాడు చేయాలన్నటువంటి, పతనం చేయాలన్నటువంటి ఆలోచిస్తున్నారు. కానీ దేవుని వాక్యం చెప్పినట్టుగా అది వారి చేతనయ్యే పని కాదు ప్రియులారా. దేవుడు అనుమతించకపోతే దేవుని ప్రజలకు ఎవరు నష్టము, బాధ, దుఃఖము కలిగించలేరని వాక్యం మనకు చాలా స్పష్టం చేస్తుంది ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగం ద్వారా ప్రభు మనకు నేర్పించేటువంటి పాఠాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రియులారా రండి, ఒక ప్రార్థన మనం ప్రభు దగ్గర చేసుకుందాం. ప్రభువా, మీకు మరియు మీ సృష్టికి వ్యతిరేకంగా ఉన్నటువంటి విలువలుగా శాశ్వతంగా నాశనం చేయబడుతున్నప్పుడు నిజముగా నిన్ను బట్టి సంతోషించే ప్రజలుగా ఉండడానికి మాకు సహాయం చేయండి. నీ పేరట మమ్మల్ని నిందించి, హింసించి, దూషించి చంపేటువంటి వారి పట్ల ఎలా మేము వ్యవహరించాలో సహాయం చేయమని, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టుకోవడానికి కృప చూపించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీళ్ళ ప్రభువారు ముందే జ్ఞాపకం చేశారు, నన్ను బట్టి నా వాక్యాన్ని బట్టి ఎవరైనా మిమ్మల్ని నిందించి హింసించినట్లయితే సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగునని ప్రభు చెప్పిన మాటల సందర్భంగా మనకు జ్ఞాపకం చేయబడుతున్నాయి. ఒక పక్క దుఃఖం, మరొక పక్క ఆనందం కలిగేటువంటి ఈ సందర్భంలో ప్రియులారా, దేవుని ప్రజలంగా నిజంగా దేవుని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి శ్రమపరచబడుతూ ఉండగా నిజంగా ఆనందపడగలుగుతున్నామా? నిజమైన క్రైస్తవుడు శ్రమలలో కూడా ఆనందపడతాడని వాక్యం జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి దేవుని పిల్లలంగా ఏ విధంగానైనా శ్రమ పెట్టబడుతున్నటువంటి వారంగా ఉన్నట్లయితే క్రీస్తు కొరకు శ్రమ పెట్టబడుట లేక శ్రమపరచబడుట ప్రియులారా నిజంగా మనకెంతో ఆనందం, ఆశీర్వాదం కూడా. అందుకే ఫిలిప్పీ పత్రికలో పౌలు అంటాడు, క్రీస్తు నిమిత్తమే మీరు విశ్వాసముంచుట మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమపడుట కూడా మీకు అనుగ్రహించబడి ఉన్నదని. ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు అందించి ప్రియులారా, ఈ కష్టాలను, ఈ శ్రమలను సహించి భరించే కృపగల చేతులకు మనల్ని మనం అప్పగించుకుందాం. అట్టి కృప కలిగిన దేవుడు మనందరికీ తన మహోన్నతమైన కృపను కుమ్మరించి తన రాజ్య వ్యాప్తి కొరకు తన యొక్క మహిమార్థమై మనం నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.